ఏరా చిల్లర అడుక్కునే గత్ర ఎదవా, నిజం చెప్పరా. నువ్వు నిజం చెప్పలేదనుకో చెప్పు తెగేదాకా కొడతానే ఉంటాను. చెప్పు, నిజం చెప్పు.
ఎన్ని వేషాలు వేసావురా కమలాసన్, అబ్బబ్బబ్బా నీ యాక్టింగ్ జోహార్రా బాబు. అరే నిజం చెప్పరా కంత్రి ఎదవా.
అరే రమేష్, అది బ్యాగ్ తీసుకురా, అసలు అందులో ఏముందో తెలుస్తుంది. ఈ మ్యాటర్ లేనాడు ఆ బ్యాగ్ లో ఏం దాస్తాడో మొత్తం బయటకు వస్తుంది.
అబ్బా రే, ముందు బయటికి లాగండి రా, తర్వాత కూర్చుని మాట్లాడుకుందాం. ఆ
ఛీ, నోరుమయ్యరా కంత్రి ఎదవా, ఎంత బిల్డప్ ఇచ్చావురా. <laughs> పిజ్జాలన్నావు, బర్గర్లు అన్నావు, ఏమీ లేవు.
అరే తెచ్చావా? ఒకసారి ఓపెన్ చెయ్యి, అందులో అసలు ఏమున్నాయి చూద్దాం. అసలు ఇటు బండారు ఏమైనా బయటకు తెస్తాను.
అరే మామ చూడరా, బ్యాగ్ లో గరిట్లు, చెంబులు, ప్లేట్లు, ఓడి అమ్మ ఆఖరికి శానిటైజర్ కూడా వదలలేదురా వీడు.
<laughs> అరే America, నువ్వేదో టక్కర దొంగ అనుకున్నాను రా, లేదు చిల్లర దొంగవే. ఏట్రా ఈ సామాన్లు?
నువ్వు ఉండు మావా, వెద బ్యాగ్ లో చీకిపోయిన డ్రాయర్లు, అరిగిపోయిన బండిలు తప్ప ఏమీ లేవు. ఎంత బిల్డప్ ఇచ్చావురా America America అని, కంత్రి నా కొడక.
ఆ అయ్యో ఒరే, ఇంకా ఆపండి రా, ఎలాగో అసలు నిజం బయటకు వచ్చింది కదా, నన్ను వదిలేయండి రా, ముందు బయటికి లాగండి రా.
ఏంటి చావు కొడుతున్నావా? ఆ మాట మేం కదరా అనాలి. ఎంతకి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురా?
ఆ అబ్బా చెప్తాను రా బాబు. అరే చిన్న దొంగతనం కేసులో రెండేళ్ళు జైలు శిక్ష పడిందిరా, మొన్నే చర్లపర్ల నుంచి వచ్చాను రా బాబు.
జైలు నుంచి వచ్చావా? అందుకే నేట్రా తిండికి అంతలా మొహమాసిపోయావు. ఛీ ఎదవా. అయినా ఆ యాపిల్ ల్యాప్టాప్లు ఆ ఫోన్లు ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చావరా?
ఆ అరే పిచ్చి ఎదవల్లారా, దొంగ దగ్గర ఏమైనా కొన్ని ఉంటాయరా, అవి దొబ్బుకొచ్చినవేరా, ముందు పైకి ఆగండి రా.
అరే మామ కొంచెం ఆలోచించరా, ఆడు అసలే జైలు నుంచి వచ్చాడంట, జాగ్రత్తగా ఉండాలి మనం. నువ్వు స్పీడ్ అయిపోకురా బాబు.
బాయ్. రే, ఈ రోజు మా బేటాగాడి బర్త్డే, అందుకే ఇద్దరు చుట్టాలు మన ఇంటికి వస్తున్నారు. వాళ్ళకి మర్యాదలు ఏవి లోటు రాకుండా చూసుకోవాలి. తేడా వచ్చిందో మీ రక్తం తాగేస్తా.
ఆ బాయ్ గారు మీరు చెప్పినట్లు చేస్తామండి, అలాగేనండి.
వామ్మో, ఉన్నోళ్ళతోనే చచ్చిపోతున్నాం, ఇంకా మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారా? వీళ్ళందరికీ వండి వాచడం మా వాళ్ళు కదరా బాబు. అయినా మా ఇల్లేట్రా సత్రంలో చేస్తారు.
అబ్బాబ్బాబ్బా, ఒరే ఏమిట్రా ఈ జన్మకు నాకు విముక్తి ఉండదా ఇంటిలోంచి ఏంటి? ఒరే దయచేసి నన్ను పంపించేసాను రా బయటికి. ఇక్కడ ఎటు చూసినా చీకేసిన దుమ్ములు, నాకేసిన కంచాలు, ఏమిట్రా ఒళ్ళంత కంపరం వచ్చేస్తుంది నాకు.
పంతులు గారు మీకు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పమంటారా? ఇవాళ ఇంకో రెండు దయ్యాలు వస్తున్నాయంట మన ఇంటికి. మీరు వెళ్ళి బిర్యానీలు, చికెన్లు, మటన్లు వండండి, వెళ్ళండి వెళ్ళండి.
ఓరి బేడవా, ఏమిట్రా అలా మాట్లాడుతున్నావు? పెద్దంతరం చిన్నంతరం లేకుండా సొంట వెళ్ళి ఇవన్నీ మీ నాన్నకు చెప్పురా, ఇవన్నీ నాకు చేత కాదు.
అమ్మయ్య, పంతులు గారిని కాంచన వదిలేసిందిరా బాబు, ఇంకా హ్యాపీగా ఉండొచ్చు మనం.
నువ్వు ఉండు మావా, నీకేం తెలీదు. అది పంతులు గారిని వదిలేసింది, కానీ ఎవరిని పట్టుకుందో తెలియదు కదా. ఇప్పుడు ఆడెక్కడి నుంచి వస్తాడో ఏంటో.
అరే మీ పిండాలు పిల్లులు ఎత్తుకెళ్ళా, ఏమిట్రా America వాడిని అలా వదిలేశారు? పాప మన కోసమే కదరా వాడు అందులోకి దూరింది.
ఏంటి మన కోసం దూరాడా? చెప్పిన ఎదవడండి మీకు. ఆడు పారిపోదామని ట్రై చేశాడు, అందులో దూరి ఎదవ తోలు మందం ఎక్కువ కాబట్టి ఇరుక్కుపోయాడు, లేకపోతే ఈ పాటి జంపు.
ఓరి అప్రాచుడా, ఎంత పని చేసావురా ముద్ర స్టెప్ ముండా కొడకా.
పంతులు గారు మీకు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్తాను, మళ్ళీ మీ కాయని గట్టిగా పట్టుకోండి. అదేనండి గుండెకాయ. ఈడు America నుంచి రాలేదు, డైరెక్ట్ సువర్తపురం దొంగల కాలం నుంచి వచ్చాడు ఈడు.
అమ్మో అమ్మో, ఎంత పని చేశాడు వెధవా. మా అబ్బాయి ఉద్యోగం, ఆ ల్యాప్టాప్లు, సంభావన ఇవన్నీ ఉత్తిదేనా? ఛీ, గుండెలు తీసిన బంటురా వాడు.
అమ్మో పంతులు గారు మీరేం తక్కువ కాదండి బాబు, మొత్తం ఫ్యామిలీ అంతా America లో సెట్ అయిపోతాం అనుకున్నారే.
ఏంటి సంభావన కావాలా? ఆ ఎదవ దగ్గర చిల్లి కావకూడలేదు బాబు, డైరెక్ట్ జైలు నుంచి వచ్చి పడ్డాడు మన ఇంటికి.
అమ్మ వెదవో, వీడి మాటలు నమ్మి నా చేతుకున్న ఉంగరం కూడా ఇచ్చానురా వెదవకి. ఏడి ఎక్కడున్నాడు? పదండి ఓ పట్టు పడదాం వెదవని. ఆ ఎరకపోయి వచ్చి ఇరుక్కుపోయాను రా బాబు. అమ్మో ఏటి వీళ్ళందరూ ఒకసారి కట్టకట్టుకుని నా వైపు వస్తున్నారు. అమ్మో ఆ పంతులేంట్రా బాబు దొర్లుకుని వస్తున్న బండరాయిలాగా ఉన్నాడు. అయిపోయింది, ఈ వాళ్ళతో నా క్యారెక్టర్కి ఎండకాటు పడిపోద్ది. అమ్మో ఒరే పిల్లి పిత్ర వెదవా, నువ్వు America నుంచి వచ్చావా?
అబ్బా పంతులు గారు కొట్టకండి. ఆ ఆ
నీ అంకమ్మ ఎన్ని యాక్టింగ్లు చేసావురా, ఆటోకు చిల్లరవ్వడానికి నీ దగ్గర డాలర్లే ఉన్నాయా?
ఆ ఆ అబ్బా ఆ
నీ అబ్బా, నీకు మటన్లు చికెన్లు కావాలరా?
అమ్మా ఒరే కొట్టకండి రా. అరే మీకు దండం పెడతాను రా, ఎలాగో తప్పు ఒప్పించుకున్నాను కదరా, నన్ను వదిలేను రా, ఇంకెప్పుడు మీ ఇంటి వైపు రాను రా. ఒరే ప్లీజ్ రా బాబు.
ఏంటి ఇంకెప్పుడు ఇటు రావా? నీ అబ్బా, అసలు మనం బయటికి వెళ్తాం అనుకున్నావురా?
మామ నువ్వు ఆపరా ఒకసారి, వెనకాల ఎవరో తలుపులు కొడుతున్నారా, కాప పిస పిశాచాలు కానీ వచ్చాయా ఏంటి?
అమ్మో నేను కూడా వెళ్ళను, నాకు అసలే భయం.
ఒరే ఏమిట్రా నా వైపు చూస్తున్నారు ఇద్దరు? నా వల్ల కాదురా, నేనేం చెయ్యలేను, నన్ను వదిలేయంట్రా.
పంతులు గారు ఇంట్లో మీరే కదండి పెద్దోళ్ళు, ఇప్పుడు వెళ్ళి చూడండి, మీకే తెలుస్తాయి ఇవన్నీ.
ఏమిట్రా వెళ్ళేది? వచ్చింది పిల్ల పిచ్చుకో కాదు, పిశాచాలురా నాయన. అన్నీ నా మీద పడ్డాయనుకో నేను హరీమని పోతాను, నా వల్ల కాదురా నాయన.
అమ్మో మామ నా వల్ల కాదురా, నాకు ఆల్రెడీ ప్యాంట్ తడిసిపోయింది, నువ్వే వెళ్ళాలిరా.
అమ్మో ఎవర్రా బాబు వచ్చింది?
ఒరే పింజారి వెదవలారా బయటికి రండిరా, నా పంచలో దూరానేమిట్రా? ఒరే నా జారిపోతుందిరా కిందకి, అయ్యో.